వీడియో కోసం. హలో హాయ్ అండి, స్మైల్. హలో హాయ్ అండి. మా అమ్మాయి కోసం అయితే ఓల్డ్ పట్టు పరికిణితో నేను పైన ఓన్లీ క్లాత్ తీసి మాత్రమే అంబ్రెల్లా హ్యాండ్స్ పెట్టేసి కుర్చీలు పెట్టేసి ఇలా చేశాను. అండ్ పట్టు పరికిణి అది మీకు ఆల్రెడీ అర్థమవుతుండే ఉంటుంది. ఇది పట్టు పరికిణి అంటే మా పాపకి సిక్స్ ఇయర్స్ ఉన్నప్పుడు నేను తీసిన పరికిణి. సో దీన్ని వేస్ట్ చేయడం ఇష్టం లేక దీనికి మ్యాచింగ్ క్లా ఫ్యాబ్రిక్ షాప్ నుంచి తీసుకొచ్చి ఇలాగ ప్రింటెడ్ తోటి అంబ్రెల్లా హ్యాండ్స్ అయితే ఇలా ఇచ్చేసాను. ప్లస్ కుర్చీలు అయితే ఇలా పెట్టాను. అండ్ బాడీకి ఇక్కడ నుంచి మాత్రం ఇలా పట్టు పరికిణిని కుర్చీలతో పెట్టాను. ఫుల్ ఫ్లేయర్ అయితే బాగా వచ్చింది. అండ్ ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇది నవరాత్రి ఫస్ట్ డే అవుట్ఫిట్, అంటే బాలత్రిపుర సుందరి దేవి కదండి ఈరోజు. సో గులాబీ రంగు అండ్ నేను పింక్ గులాబీ రంగు మ్యాచింగ్ చేసి పెట్టేశాను. అండ్ ఎలా ఉందో కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.